కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాదామోదరాయ నమః. మహాభారత సభాపర్వంలో భాగంగా మనం ముందు వీడియోలో పాండవుల వైభోగాన్ని చూసి తట్టుకోలేని దుర్యోధనుడు అలాగే శకుని ధృతరాష్ట్రుని దగ్గరకు వెళ్ళి తమ బాధనంతా కక్కి పాండవులను మాయాజూదానికి పిలిచి వాళ్ళ వైభోగాన్నంతా కాజేయాలని ప్లాన్ చేశారు. ఇదే విషయాన్ని ధృతరాష్ట్రునికి చెప్పారు. అతను పుత్రవాత్సల్యంతో దుర్యోధనుని సమర్థించాడు. మాయాజూదానికి పాండవుల్ని పిలవాలి అని అనుకుని పిలుచుకురావడానికి విదురుడికి చెప్పాడు. మనం ఇంతవరకు ముందు వీడియోలో తెలుసుకున్నాం కదండి. నెక్స్ట్ మరి విదురుడు వెళతాడా లేదా అనేది, ఇంకా తర్వాత ఏం జరగబోతుంది అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. హాయ్ హలో ఎవరివన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. అయితే ధృతరాష్ట్రుడు విదురుణ్ణి పిలిపించి విదురుడికి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. విదురా, నా కొడుకులు పాండవులతో జూదమాడాలని ఎంతో ముచ్చట పడుతూ ఉన్నారు. నువ్వు వెళ్ళి ఆ పాండవుల్ని జూదానికి పిలుచుకొనిరా అని చెప్పాడు. శకుని దుర్యోధనుణ్ణి ధృతరాష్ట్రునితో చూసి విదురునికి విషయం అనేది అర్థమైపోయింది. ఏంటి, నేను వెళ్ళి పాండవుల్ని జూదానికి పిలుచుకురావాలా? నీకేమైనా బుద్ధుందా అసలు? అక్కడ పాండవులు అలాగే ఇక్కడ నీ పుత్రులు బాగానే ఉన్నారు కదా, ఇప్పుడు వాళ్లకు నువ్వు జూదమాడుకొని కొట్టుకు చావండి అని సలహా ఇస్తున్నావా? వాళ్ళు కొట్టుకుంటూ ఉంటే నువ్వు దాన్ని చూస్తావా? నువ్వేం పెద్ద మనిషివిరా అసలు, నువ్వేం మహారాజురా నాయనా? అలాంటి పనులు నేను అస్సలు చెయ్యను. ఇలాంటి వాటికైతే నన్ను ఇంకెప్పుడు కూడా పిలవద్దు అని బాగా ధృతరాష్ట్రుడికి దొబ్బులు పెట్టేశాడు విదురుడు. అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక ధృతరాష్ట్రుడు చేసేదేమీ లేక, దుర్యోధన విన్నావు కదా నాయన విదురుని మాటలు, తను వెళ్ళడు. ఎందుకో నాకు కూడా ఇది సరైందని అనిపించడం లేదు నాయనా అన్నాడు ధృతరాష్ట్రుడు. ఇక దుర్యోధనునికి కోపం నషాలానికి ఎక్కింది. తండ్రిని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడు. మామా, మా తండ్రి మా కోసం ఏం చేయలే గాని నువ్వు వెళ్ళి కట్టెలు పట్టరా, నేను అగ్నికి ఆహుతవుతాను అన్నాడు దుర్యోధనుడు. దుర్యోధనునిపై విపరీతమైన పుత్రవాత్సల్యం ఉన్న ధృతరాష్ట్రుడు దుర్యోధనుని బాధను చూడలేక, అలా మాట్లాడకు దుర్యోధన, నువ్వు కాక నాకెవరున్నారు నాయనా చెప్పు, మేం బ్రతుకుతూ ఉందే మీకోసమాయే, నేను నీ బాధను తప్పక పోగొడతాను, కాస్త నాకు టైం ఇవ్వు అని బాగా ఆలోచించాడు. ఇలా చెప్తూ ఉన్నాడు. అందుకు మీరు ఈ విధంగా చేయండి, ఒక వెయ్యి మంది శిల్పుల్ని పిలిపించి మీరు కూడా ఒక అద్భుతమైన సభను నిర్మించుకోండి, ఆ ఉత్సవానికి పాండవుల్ని పిలిచి జూదమాడండి అని ధృతరాష్ట్రుడు చెప్పగా శకుని ఇంకా దుర్యోధనుడు కూడా ధృతరాష్ట్రుని తెలివికి ఆశ్చర్యపోయారు. ఎంత మంచి ఐడియా ఇచ్చావు నాన్న, చాలా thanks అంటూ thanks చెప్పి ఇక దుర్యోధనుడు వెళ్ళి ఒక సభను నిర్మించుకున్నాడు.
దానికి మణిసభ అని పేరు పెట్టుకున్నారు. ఇప్పుడు ధృతరాష్ట్రుడు మళ్ళీ విదురుణ్ణి పిలిచి, విదుర, జోదం లేదు ఏం లేదు, నా పిల్లలు నిర్మించుకున్న మణిసభ ఉత్సవానికి పాండవుల్ని స్వయంగా నువ్వే వెళ్ళి ఆహ్వానించిరా. వాళ్ళ మయసభ ఉత్సవానికి నా పుత్రులు వెళ్ళి ఆ ఉత్సవంలో పాల్గొన్నారు కదా, అలాగే మా మణిసభ ఉత్సవంలో వాళ్ళు కూడా ఉండాలి కదా అని చెప్పగా, తమ్మునిగా కాకపోయినా ఒక మంత్రిగా రాజు చెప్పిన పని చెయ్యాలి కదా అని విదురుడు ఇంద్రప్రస్థకు వెళ్ళి పాండవులతో, కౌరవులు మణిసభ అనే ఒక సభను నిర్మించుకున్నారు నాయన, ఆ ఉత్సవానికి మిమ్మల్ని ఆహ్వానించారు, కానీ మీరు మాత్రం రావద్దు. ఎందుకంటే ఆ ఉత్సవంలో మీతో ఏదో మాయాజూదమాడి మిమ్మల్ని ఏదో చేయాలని వాళ్ళు కుట్రలు పన్నుతూ ఉన్నారు, అందుకే రావద్దు అని చెప్పి విదురుడు వెళ్ళిపోయాడు. విదురుడైనా భీష్ముడైనా శ్రీకృష్ణ భగవానుడైనా పాండవ పక్షపాతులు అని అందరూ అంటూ ఉంటారు కానివ్వండి, వాళ్ళు పాండవ పక్షపాతులు కాదండి, ధర్మ పక్షపాతులు. ధర్మం ఏదో అదే వాళ్ళు చేస్తారు, ధర్మం ఎటువైపు ఉందో అటే వాళ్ళు నడుస్తారు, అంతే. అయితే మరి పాండవులు మణిసభా ఉత్సవానికి వెళతారా? ధర్మరాజిక ఆలోచించడం మొదలుపెట్టాడు. నేను నా తండ్రి యమసభ నుండి ఇంద్రసభకు వెళ్ళాలని, ఆయన రుణం తీర్చుకోవాలని నా బాధ్యత ధర్మం కనుక, అలాగే భూమిపై ధర్మం నెలకొలాలని రాజసూయ యాగం చేశాను. ఈ యాగ ఫలితం వల్ల రాబోయే పదమూడు సంవత్సరాల్లో కూడా ప్రజలందరూ కూడా ఆనందంగా ఉంటారని, కానీ ఈ పదమూడు సంవత్సరాల తర్వాత నా వల్ల కలహము అలాగే పెద్ద యుద్ధము వస్తుందని, దానిలో ఎందరో జనులు చనిపోతారని
నారదుడు అలాగే వ్యాసుల వారు చెప్పారు. నా వల్ల ఇదంతా జరగకుండా నేను జాగ్రత్త పడాలి. అయినా నాపై ఎవరికి కలహం వస్తుంది? మేమంటే పడని వాళ్ళు కౌరవులు, అలాగే కర్ణుడు, ఇంకా శకుని. కాబట్టి వాళ్ళొక్కళ్ళతో కాస్త జాగ్రత్తగా వాళ్ళని నొప్పించకుండా మనం నడుచుకుంటే సరిపోతుంది. విదురుడు అక్కడకు రావద్దు అని చెప్పారని మేము మణిసభ ఉత్సవానికి వెళ్ళకపోతే ఆ దుర్యోధనికి కోపం వచ్చిందనుకో, అది కాస్త కలహానికి దారితీసిందనుకో, ఇక యుద్ధమే కదా వస్తుంది. కాబట్టి మేము ఉత్సవానికి వెళతాము, కానీ జూదం మాత్రం ఆడకుండా ఉంటాము, సరిపోతుంది అని యుధిష్ఠిరుడు రాత్రంతా ఆలోచించి ఆలోచించి ఉదయమే తన తమ్ముళ్లకు, మనం మణిసభ ఉత్సవానికి వెళుతున్నాము, లేదంటే బాగోదు కదా, వాళ్ళంతా మన ఇంటి మయసభ ఉత్సవానికి వచ్చి పనులు కూడా చేశారు, ఇప్పుడు మనం వెళ్లకుంటే మన పెద్ద తండ్రి గారు బాధపడతారు అని ధర్మరాజు తన తమ్ముళ్లకు నచ్చజెప్పాడు. తనకు నారద వ్యాసులు చెప్పిన విషయం మాత్రం ధర్మరాజు పాండవులకు చెప్పలేదు. ఇక ఉదయమే అందరూ హస్తినకు మణిసభ ఉత్సవానికి బయలుదేరి వెళ్ళారు. అంతా చక్కగా జరిగింది. అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. అప్పుడు ధర్మరాజు, మణిసభ చాలా బాగుంది దుర్యోధన, ఉత్సవం కూడా చాలా చక్కగా జరిగింది అని అన్నాడు. అప్పుడు దుర్యోధనుడు, మీ మయసభ కూడా చాలా చాలా బాగుంది, ఎంతో అద్భుతంగా ఉంది, మీరు రాజసూయయాగం కూడా చాలా చక్కగా చేశారు అని అంటూనే, అబ్బా ఇలాగా పొద్దాకలు మాట్లాడుకున్నా కూడా మాట్లాడుకుంటూనే ఉంటాము, ఎప్పుడు ఇవే మాటలా, ఎప్పుడు ఇవే కబుర్లేనా, సరదాగా అలా ఏదైనా ఆట ఆడుకుందామా, అలా సరదాగా ఉత్తుత్తిగా జూదం అనేది ఆడుకుందామా చక్కగా యుధిష్ఠిరా అని అన్నాడు దుర్యోధనుడు. యుధిష్ఠిరునికి విషయం అనేది అర్థమైంది. ఇదంతా ఈ శకుని ప్లానే అని కూడా అర్థమైంది. అందుకే ధర్మరాజు శకుని వైపు చూస్తూ, క్షత్రియుడు ఈ రెండు రకాల పనులనేవి చెయ్యకూడదు. ఒకటి జూదమాడడం, రెండవది ఒకరిని మోసం చేసి బ్రతకడం. ఈ రెండు కూడా చేయకూడదు అని ధర్మరాజు అంటూ ఉంటే శకుని లేచి ఈ విధంగా అంటున్నాడు. ఓ యుధిష్ఠిరా, అదేంటయ్యా అలా అంటావు? మనమందరం బంధువులం, ఏదో సంతోషంగా సంతోషంలో ఏదో సరదాగా జూదమాడుకుంటే అదేమో నేరము పెద్ద ఘోరము అన్నట్లుగా చెప్తున్నావు. అంటే నీకు జూదమాడడం అంటే భయమా? లేకపోతే ఇప్పుడే ఇంత రాజ్యాన్ని సంపాదించుకున్నాము, కొంపదేసి ఈ రాజ్యం అంతా పోతుందేమోనని భయపడుతున్నావా ఏంటి? మేమేదో సరదాగా ఆడదామన్నాము కానీ నీ రాజ్యాన్నేమీ పెట్టమనలేదుగా, ఏమీ భయపడకు యుధిష్ఠిరా అంటూ అతని ఓపికను పరీక్షిస్తూ ఉన్నాడు శకుని. నియమము నీతి పెట్టుకుని సాత్వికంగా ఫ్రెండ్లీగా ఆడుదామంటే నాకెలాంటి అభ్యంతరం లేదు మామా అన్నాడు ధర్మరాజు. అప్పుడు దుర్యోధనుడు లేచి, అయితే నా తరపున మా మామ శకుని ఆడుతాడు, నీ తరపున ఎవరైనా ఆడినా సరే, లేకపోతే నువ్వు నువ్వే ఆడినా సరే మాకు ఎలాంటి అభ్యంతరమూ లేదు యుధిష్ఠిరా అన్నాడు దుర్యోధనుడు. యుధిష్ఠిరుడికి అంతా అర్థమయ్యింది. వాళ్లను హట్ చేయకూడదు అని అనుకుంటున్నాడు. మహా అయితే ఏమవుతుంది, నా సంపద తీసుకుంటారు అంతే కదా. ఎంత తొందరగా ఆడి ముగించి అంత తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతే అంత మంచిది అని అనుకుంటున్నాడు ధర్మరాజు. వెంటనే విదురుడు ధృతరాష్ట్రునితో, ఇదేమిటన్నా జూదం లేదు ఏం లేదు అన్నారు కదా, ఇప్పుడు వీళ్ళేమో జూదాన్ని స్టార్ట్ చేస్తూ ఉన్నారు, దీన్ని వెంటనే ఆపించు, ఇది మంచిది కాదు అన్నాడు విదురుడు. అప్పుడు ధృతరాష్ట్రుడు, ఎందుకు విదురా భయపడతావు, పిల్లలేదో సరదాగా ఆడుకుంటున్నారు, అరవకుండా చూడు అన్నాడు ఆ గుడ్డివాడు. ఆట మొదలు పెట్టారు. దుర్యోధనుడు తన చేతి కంకణాలను ఆభరణాలను పెట్టాడు. దానికి ఆపోజిట్గా ధర్మరాజు వెయ్యి కుండల నిండుగా బంగారము, రత్నాలు, వజ్రాలు అంటూ అన్నీ పెట్టాడు.
ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా కంప్లీట్ చేసి వెళ్ళిపోవాలని యుధిష్ఠిరుని యొక్క ఆలోచన. అతను మనస్ఫూర్తిగా ఆడటం లేదు. ఆడకపోతే కౌరవులకు పాండవులపైన కోపం అనేది వస్తుందేమో, దానివల్ల గొడవ అనేది వస్తుందేమో అనే ఉద్దేశంతో ధర్మరాజు ఈ జూదాన్ని ఆడుతూ ఉన్నాడు. అయితే శకుని పాచికలు వేసినోడు వేసినట్లే ఉన్నాడు, ధర్మరాజు ఓడిపోయినోడు ఓడిపోయినట్లే ఉన్నాడు. అసలు ఒక్కసారి కూడా పాచికలు వేసే ఛాన్స్ ధర్మరాజుకు రాలేదంటే నమ్మండి. అవి మాయా పాచికలాయే మరి. శకుని కంట్రోల్లో ఉండి ప్రతిసారి అతను చెప్పిందే పడుతూ ఉంది కదా, ఇక యుధిష్ఠిరునికి ఛాన్స్ ఎలా వస్తుంది చెప్పండి. ఈ జూదంలో ధర్మరాజు పాచికలు అసలు ముట్టుకుందే లేదండి. ఈ విధంగా ధర్మరాజు ఒక్కొక్కటిగా అన్నింటినీ కోల్పోతూ ఉన్నాడు. సొమ్ము, భటులు, సేవకులు, గుర్రాలు, ఏనుగులు, అంబారీలు, భూషణాలు ఇలా అన్నీ ఓడిపోయాడు. ఇక ఇప్పుడు రాజ్యం కూడా ఓడిపోయాడండి. ఇక ఇప్పుడు విదురుడు, అన్నా పాండవులు రాజ్యంతో సహా అన్ని భోగాలను కూడా కోల్పోయారు, ఇప్పటికైనా నువ్వు మేల్కో, దీన్ని ఆపించు అని అన్నాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు ఏమంటున్నాడో తెలుసా అండి? అవునా, దుర్యోధనుడు గెలిచాడా? సర్లేవయ్యా ఆడుకో నువ్వు, ఏం కాదు, ఊరికే కంగారు పడుతూ ఉంటావు, అయినా మనం ఉన్నాం కదా, ఏం జరగదులే, ఇంకా అక్కడ భీష్మ పితామహులు కూడా ఉన్నారు, కంగారు పడకుండా ఏం జరుగుతుందో చెప్పు అన్నాడు ధృతరాష్ట్రుడు. ఇతనికి కనిపించదు కదా మరి, ఇతనికి రన్నింగ్ కామెంటరీ కావాలి మరి. కుంతీపుత్రుడైన ధర్మరాజు ఆడుతూ ఉన్నాడు కనుక మాద్రీపుత్రుడు నకులుణ్ణి, తర్వాత భీముడిని, ఆ తర్వాత సహదేవుణ్ణి, అర్జునుణ్ణి ఇలా అందరినీ పెట్టి ఓడిపోయాడు. చివరకు తనను తానే పెట్టి ఓడిపోయి కౌరవులకు దాసుడైపోయాడు యుధిష్ఠిరుడు. ఇక నా దగ్గరున్నదంతా మీకు పెట్టి నేను మీకు దాసుడనైపోయాను అన్నాడు ధర్మరాజు. అప్పుడు వెంటనే శకుని లేచి, అదేంటయ్యా యుధిష్ఠిరా అలా అంటావు, ఇంకా నీ మహాలక్ష్మి ఉంది కదా, అదేనయ్యా నీ భార్య, తనను పెట్టు జూదంలో, ఆమె వల్ల మీకు కోల్పోయిందంతా కూడా మళ్ళీ తిరిగి వచ్చేస్తుందేమో అన్నాడు శకుని. ఇప్పుడు ధర్మరాజు వాళ్ళకి దాసుడైపోయాడు కదండి, వాళ్ళు ఏం చెప్తే అది చేయాలి కాబట్టి మళ్ళీ జూదమాడాడు, ఓడిపోయాడు ధర్మరాజు. ఇక దుర్యోధనుడు వెళ్ళి ఆ పాంచాలిని తీసుకురండి అన్నాడు. వెంటనే పక్కనే ఉన్న భటుడు ఆమెను తీసుకురావడానికి వెళ్ళాడు. వెళ్ళి పాంచాలితో ఏం చెప్పాడు, దానికి ద్రౌపది ఏం చెప్పింది అనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి.